హాయ్ అండి, welcome to Mayuri Home. అత్తమ్మ నేను మొన్న శుక్రవారం రోజు మామిడికాయ పచ్చడి అయితే మా ఇంట్లో చేసామన్నమాట. అది ఎలా చేసాము ఏంటి అనేది మీ అందరితో షేర్ చేశాను. అలాగే వాయిస్ కూడా అలాగే పెట్టేశాను అనమాట. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఫన్ కూడా ఉంటుంది.
నూనె బాగా చల్లగా అవుతుందా మరి? వేడి చేస్తుందా?
ఆ?
నూనె ఇత్తులు అయితే ఆ పోసిత్తులు
ఏమో మరి మళ్ళా పెట్టానా?
జర ఇత్తులు వేసి చూడాలి. ఆవాలు గిరాన్ని అవుతాయి అంత లేస్తే మెంతులు కూడా ఉంచలేదంటే మెంతుల పొడి బాగా కొట్టిన.
మరి నువ్వు అంటే మరి అందులో తీయి జరంత.
మంచిగా అన్ని పొడులు ఉంచాలి. ఇక ఇవి పడతావేమో, ఇవే పడతావా?
అల్లం ఎల్లిగడ్డ అదే ఇవ్వండి. బాగోట్లు తోమిన బయటనే
నువ్వు చెప్తా చూడప్పుడు ఈ ఏలు కింద ఈడికి ఏలుకి రావాలని నేను ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటిదాకా అట్లనే
అవునా అని చెప్పి.
నువ్వు ఇది ఉంటుంది అన్నట్టు తక్కువ కలుపుకోవచ్చు.
కలుపుకోవచ్చు బిడ్డ, కలుపుకోలేదు
నా ఏం ఎక్కువ కాలేదు అత్తమ్మ మోతాదు.
మీరు పావు కిలో పోసిరా ఇంకా మంట మంట ఉంది ఏంటమ్మా?
ఏ నేనే పెట్టి.
మా అమ్మమ్మ ఎక్కడ అడగదే.
మామిడికాయ పచ్చడి అనేది 1 ఇయర్ వరకు నిల్వ ఉండేది కాబట్టి మనం తెలియకుండా చిన్న మిస్టేక్ చేసినా పాడైపోతుంది. అందుకోసం మనం నేర్చుకోవాలి, కానీ పెద్దవాళ్ళు ఉన్నప్పుడు పెద్దవాళ్ళతో చేస్తే మంచిది అనేది నా ఆలోచన. ఎప్పుడైనా అత్తమ్మనే పచ్చడి అనేది పెడుతుంది. కొంచెం ఇంకా డిస్టర్బ్ వల్ల
ఆడుందండి.
ఆవాల పొడి పోసినావా ఇంట్లోనే?
అక్కని తీసుకొచ్చామన్నమాట.
ఆ?
ఆవాల పొడి ఇంట్లో పోసినావా?
ఆ, పోసిన అందులోనే ఉంది.
అంత ఇంట్లోనేనా?
ఇప్పుడు నీకు వేరే తీసిన మెంతుల పొడి.
అదే అందులోనే పోసినామా?
నాని కారం కలిపినాక నాకు కొంచెం
వేరేది మెంతుల పొడి ఎక్కువ వద్దంట.
జర ఈడ తొక్కురా నువ్వు గటు పో.
ఇది ఆవాల పొడి ఎక్కువ పోయొద్దు, చేదవుతుంది.
అదే.
నువ్వుల పొడి అదే మెంతుల పొడి.
ఇది మెంతుల పొడి పోసినావు కదా.
అదే అందులోనే పోసిన, జర్రంత తీసిన అందులోకి.
ఇంకా వద్దుగా.
ఏడ ఇంట్లో ఉంచుకొని అన్ని విధాలు కూడా చేస్తే ఇది ఇంట్లో పోసుకొచ్చుకో. ఎంత తెచ్చి నీ వంతు వచ్చి ఎంత కానీ అది ఎంత దొడ్డు
కొత్తమూరు కొడుకే ఎక్కువ తినత్తమ్మా.
ఒక్కొక్క పక్క పెట్టుకోవాలి, పోయినాక తినాలి. అటింత ఇటింత వారేయకూరి తొక్కు పెట్టరాదు.
పెద్దమ్మలు పెట్టరా తొక్కు?
వాళ్ళు ఇంత ఇటింత పెడతారు.
ఇలా అందరం కలిసి పచ్చడి అయితే రెడీ చేసామన్నమాట. ఇంకా పెడుతూ పెడుతూ ఉంటే ఇంకా టైం వచ్చేసి 9:30 అయ్యింది. 9:30కి పిల్లలిద్దరూ ఆకలి ఆకలి అంటున్నారనమాట. ఇంకా కర్రీ కాదు పచ్చడే పెట్టుకొని తినాలి అంటే ఇంకా అత్తమ్మ పెడుతూ ఉంది. మా వాడైతే అత్తమ్మ వెంట పడుతున్నాడు అనమాట, తొందరగా చెయ్యి నాని, తొందరగా చెయ్యి నాని, ఆకలేస్తుంది అని చెప్పేసి. ఇంకా ఇది తొక్కురా అట్లా హడావిడి చేస్తే ముందే నాకు అర్థమవుతలేదు, నువ్వు మళ్ళీ ఇంకా హడావిడి చేస్తున్నావు అని మా వాడిని అంటుంది అనమాట అత్తమ్మ. ఇంకా అలా అందరం మాట్లాడుకుంటూ ఇంకా పచ్చడి అయితే పెట్టేసాం. పెట్టిన తర్వాత ఇంకా లాస్ట్లో కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా అలానే తినేసామన్నమాట. చాలా బాగా కుదిరింది. అలాగే కొంచెం నువ్వుల పచ్చడి కూడా చేసామన్నమాట. ఈరోజే కొత్తగా అది చేసాము, మామూలు అడుగుతుందని చెప్పేసి.
రెండు కూడా చాలా అంటే చాలా బాగా కుదిరాయి అన్నమాట. ఇంకా తొక్కు అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే ఇది 1 ఇయర్ వరకు ఉండేది కాబట్టి మనం చాలా ఓపికగా చేయాల్సి ఉంటుందన్నమాట. ఇంకా నేను ఇక నుంచి అయితే నేర్చుకోవాలి. ఇప్పుడు అత్తమ్మకి సరిగా అర్థం కావడం లేదనమాట. అదే చెప్తుందనమాట, ఇంకా నాకు ఓపిక లేకుండా అవుతుంది, నువ్వు నేర్చుకో, అన్ని టైంలో ఒక తీరు ఉండవు కదా, నీకు ఓన్గా పెట్టడం వస్తే ఇంకా ఇబ్బంది ఉండదని చెప్తుందనమాట. ఇంకా సరే అని నేను కూడా చెప్పాను. కానీ ఈ డిస్టర్బెన్స్ల వల్ల ఇద్దరం కూడా చాలా డిస్టర్బ్ అయ్యామని చెప్పుకోవచ్చు. ఇంకా ఇలా పచ్చడి అయితే మాట్లాడుకుంటూ పెట్టేసామన్నమాట. ఇలా మన ఇంట్లో మన వాళ్ళతో మనం ఉండే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతి దాంట్లో కాంప్రమైజ్ అయ్యే మనస్తత్వం కూడా మనకు ఉండాలి. ఒక్క సైడే కాదు, రెండు సైడ్లా ఉంటే ఏంటి అంటే అందరూ హ్యాపీగా జీవితం ముందుకు తీసుకెళ్ళగలుగుతారు.
అది మళ్ళీ ఆరు మళ్ళీ మళ్ళీ ఆరు.
ఇంట్లోనే అత్తమ్మ వేద్దామా?
ఒకటి అస్సలు ఉండదు.
మెంతిది.
ఏం కాదు ఉన్నాయి కదా, జర అంత పురుగు తిరిగింది.
నేను రేపు డబ్బులు వేస్తాను నీకు.
ఏమో చూడు.
ఇది ఉంచానా
నేను రేపు
అలా మంచిగా చూడు, నువ్వు నేర్చుకో జీలకర్ర.
ఈ జీలకర్ర ఇది వేసి
ఆయన పెడితేనే
ఇప్పుడు ఇవి వద్దా అంటున్నా.
Last days of college అయిపోయింది కదా.
ఏమన్నా పురుగు పట్టినాయా?
ఇంటర్
గిన్నెలో వేసి నాకు అంతగా జరగ పుచ్చగా వచ్చింది కదా, జర పుచ్చగా వచ్చింది కదా.
కారం అంతా వచ్చింది అట్లా.
అంతే ఇటు మరీ కట్టుకొని తీసినట్టున్నది అట్లా.
అవుతుందా? ఇంకా జర నూనె వేడి చేద్దాం.
ఏం చల్లమల్ల అంటుంది కానీ
ఇంకా జర సేపు వేడి పెడదామా?
మళ్ళీ పెట్టాను దబ్బా జర
ఇదేం
అంటుంది.
జర జర పెట్టు పటానికి కిందికి తీసి ఆవాలు
ఏం కాదు.
ఇది జీలకర్ర ఎంత చేస్తే కానీ అందులో మంచిగానే పోసినాం.
జస్ట్ టచ్.
ఇప్పుడు అందులో కావాలి కదా అత్తమ్మ.
ఇంకెందుకే
నువ్వుల దాంట్లో
పోయి చేసినావు కదా.
ఏడ తీసిన జీలకర్ర పోసులకు కావాలా?
మళ్ళీ.
ఏరే ఇంకేం జీలకర్ర పోసరా కాలే తీయాలి. ఇంకేంది నూనె మళ్ళీ పోస్తావా?
వద్దా ఇక?
ఏమో చూద్దాం, అందులో ఎక్కువ అయితే బురద బురద అయితే
చూడు మరి అందులో తీస్తే అట్లనే నువ్వులే.
చూద్దాం, చూస్తే తెలుస్తుంది.
మెంతులు తెమ్మన్నా నేను, జీలకర్ర కాదు.
నువ్వే ఇంకా పిలిస్తే జీలకర్ర రావాలన్న నువ్వే.
ఉన్నాయా?
లేవు.
ఇట్లా కలపాలి, చూసుకో ఇట్లా ఫాస్ట్గా.
ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వద్దంటున్నావు అల్లము. ఆ జరంత తీసి ఇప్పుడు జరంత వేయమంటే వేస్తుంది.
నాలుగు.
ఏ అల్లం తేపో నాన్న, ఆడ సరుపు అంటే దగ్గర.
మా డబ్బులు నేను పోయేదే, డబ్బులు నూనె పోయేది, ఆకలి అవుతుంది నాకు.
ఏందమ్మా? అందరికి అవుతుందిరా. ఇక అత్తమ్మ ఇది వేసిన మరి ఇది కలుపుతూ.
గెలిచావు ఓడావు
ఇది ఇప్పుడే వేసిన, ఇప్పుడు నూరిందా?
ఆ ఎల్లిపాయలు ఒకటే.
ఇంకా జంతు అల్లం ఎల్లిగడ్డ వేస్తాం, ఇంట్లో వేస్తామా ఊరుకున్నామా?
మరి ఇది ఒకటే వేస్తే అది వద్దా?
ఆనగడ్డ పట్టి అది ఇది ఆయన ఎల్లిపాయలు వేసినావా?
ఆ? ఆ?
ఈ ఆయన ఎల్లిపాయలు నూనె పోలీసులు వస్తలేము, పోలీసులు వస్తలేము, కానొస్తలేము.
ఆ? ఏమైంది?
చూడు వేసిన మసాలా వస్తున్నాయి, ఒక బజ్జీ అయినాయా?
నూనె. ఇగో.
అయినాయా?
ఏమో మరి చూడు.
అలాగ అయినాయి జీలకర్ర
కాలేంగా.
కాలేదు, ఇంకా జరన్నా.
తాతకి పో.
ఇంకా నూనె కాగిందా మరి అప్పుడే?
ఆ?
నూనె కాయిందా అంటుంది.
అప్పుడు కాగిందా తెల్లమల్ల?
మస్తు ఆగింది.
కాగితే దించుర్రు ఇక ఇద్దరు పట్టి దించే తువాల పట్టాను ఏదన్నా.
ఆ? తెస్తావు మరి తువ్వ.
మళ్ళీ నువ్వు కాళ్ళ మీద వసుకుంటే బాగా.
ఈ అమ్మ ఎట్లా పట్టుకోవాలి? ఇగో.
అట్లనే ఈయనే పెట్టు, ఈయనే పెట్టు.
ఆ? ఆ? జరుపుకోవద్దు, ఆడికి దగ్గరకు అవుతుంది అత్తమ్మ. ఆడదాకా ఇట్లా జరుపుకోదాం పట్టు.
ఆడికి పడితే మళ్ళీ కూరలు రాసుకుంటారా కోసుకుంటారా?
అట్లా అంటున్నా.
ఉండని అల్లం ఎల్లిగడ్డ వేస్తాం. ఇలా మిక్సీలో పట్టి అల్లం ఎల్లిగడ్డ వేస్తాం. ఇలా నూనెలో ఏమన్నారంటే ఇంకా జర చల్లని దాన్ని కాల్చుకునేస్తాను
ఆ పిల్లలు ఉరికొస్తారు మరి.
అది పంట బాబా ఇలా ఇక్కడ బాబు కోసం.
చాకేడ పెట్టిరమ్మా?
ఇది తీసేసినామేమో వేస్తున్నది.
ఇది మిక్సీకి వేయమంటివి అల్లం ఎల్లిగడ్డ, మళ్ళీ పోసలేస్తావుగా.
అది పోసుకు చేస్తలేదు, మళ్ళీ ఈ నువ్వులు పడుతున్నట్టు. ఆ నువ్వులు చల్లగా అయితే వేయించితే నువ్వులు చల్లగా అయితే
పడతా అవి ఏం చలే. అమ్ములు
చల్లగా అయినాక అలా పట్టాలి.
ఇల్లు ఉప్పే ఎదుగా ఇక.
శనగలు ఎన్నో ఉన్నాయంటే ఇక
శనగలు గీ డబ్బాలు ఏమో ఉండే గడ కింద చూడు.
గిన్నెలు
కింద అందులో డబ్బాలు పెట్టిన.
నూనె జర గాలి పెట్టొద్దారా?
ఫ్యాన్ ఉంది అక్క, జర ఫ్యాన్ అక్క ఆడ.
ఏడరా?
అయినా ఉంది ఇంట్లో ఆడ.
ఇదే అన్న, ఇదేనా?
కందులు లెక్కున్నాయి.
గవి చేను కందులు ఇల్లు అంటున్నాడు డబ్బాలు ఇంట్లో పెట్టిన.
ఇలా లేదు అత్తమ్మ. ఈడ పెట్టు.
లేకుంటే
ఏ ఉన్నాయి తెచ్చిన మొన్న.
ఇది మళ్ళా కలిపినవా అత్తమ్మ? ఇది మళ్ళా కలిపినవా ఇది?
చాలా ఇగో ఈడున్నాయి.
కూరలు గట్ల కలుపుతావు. ఇక అందులో నూనెలా అది మిక్స్ పట్టించుకుని అవి అందులో ఇవి కలిపి నేను దోశలు వేసిన దించుకొచ్చిన నూనెలా ఈ శనగెత్తులు అందులోనే అదే ఇందులో వేసినాక అందులో వేసిన సరే నానతాయి కదా అవి ఉప్పు కదా ఉడుకుతాయి అవే నానబెట్టకుండా ఇందులోనే వేసామా ఇవి కూడా ఎల్లిపాయలు
అల్లం అది ఇవి నాన్న ఉడికిపోయాయి, ఉడుకుతాయి అవి. ఏం చేస్తావు మీరు? నాకైతే యాదలేదు తెలిపి మీరు చల్లిన శనగలు గిట్ట ఎల్లిపాయలు గిట్ట కలిపేటప్పుడు అన్ని కలగాలుతాయి, పొడిలోనే కలుపుతాయి.
దీంట్లోనే పోస్తాం,
ఇక దాంట్లో పోస్తే ఏమైతే ఎర్రగా అవుతాయి ఎల్లిపాయలు.
దీంట్లోనే చల్లుకుంటుంది. శనగిత్తులు కూడా ఇట్లా బాగానే వేస్తుండొచ్చు పండుగ.
అందరూ అట్లనే గిట్లనే చల్లుతారు అన్ని. నాంతే కదా అత్తమ్మ.
ఇప్పుడు ఈ నూనె తీసామా వేరే నూనె పెట్టుకుంటుందా కొత్తగా అట్లా.
పోయే
అరే
అది వేయమని ఇప్పుడు పట్టి
ఆగాగు ఇది వేయకన్నా.
గడలని తీసేసిన అవి అల్లము.
ఇక నాని.
ఇంకా ఆమె చేసిన కదా అత్తమ్మ.
ఇంకేంది ఆవలేస్తే వేయించుతూనేమో కలిపేస్తుంది ఇది ఇట్లనే కలపొద్దు ఇప్పుడు చల్లగాని
ఏ నూనె చల్లగా కావాలి, నూనె చల్లగా కావాలి.
పొద్దుగల కలుపుతారట ఒక పచ్చి అందులో వేసి పొద్దుగల కలిపి పెట్టుకుంటే అయిపోతుంది.
ఆవపొడి పోసిరా ఇలా?
సగం తీయ ఇంకా ఇంత వేసిన ఆవపొడి అవి ఇవి కలిసి అవుతుంది ఆ చీర మీద.
అదే అదే కానీ ఇందులో క్యారీ నూనె
ఇంట్లో కాదు, అవి అందులో నూనెలో.
ఇందులో వేసినావా?
ఇందులో పోసిన తవేడు అన్నీ కట్టి అది చీర పోసిన.
అదే అదే ఏం కాదు.
ఇక మంచిగా అవుతుండొచ్చు. ఇవి అవి దాంట్లో వేసుకొని తిని జర.
ఇక నాకుడే ఉంది గోకుడే ఉంది.
అది ఉంటుంది మరి కమ్మగా దాకా.
ఏం కాదు.
ఇక కమ్మగా అయితేనే మంచిగా అవుతుంది.
ఏ ఏం కాదు.
ఈ తొక్కు పెట్టితే బాగా
ఏం కాదు. ఇక తిరుగుతుంది అత్తమ్మ నూనె 4 కిలోల నూనె అలా అలాగా పచ్చడి గుంజుతుందా?
గుంజుతుంది. ఆ పచ్చడి గుంజాలి, పచ్చడి పులుసులు బాగా లేదు కానీ
గుంజుతుంది, ఏం కాదు. మోతది అవుతుంది మోతది.
చేదయిందా? చేదు బాగా అయింది, ఏం లేదు.
చేదేం లేదు, గుంజుతుంది ఇక. మళ్ళీ అందుకే మళ్ళీ కారం పొడి ప్యాకెట్ పోస్తే మూడు మూడు వచ్చింది కారం పొడి ప్యాకెట్.
చల్లగా అయింది కదా పచ్చడి.
ఎత్తుదామా మరి? తోమానా మరి డబ్బా?
డబ్బాలో ఇక కడిగి
అందులో జరంత ఉంది, ఒక చిన్న గిన్నె బుడగిన్నెలో అవుతుండొచ్చు పాత తొక్కు. నీ ఇష్టం. మడతమన్లకి ఎత్తినాక ఉంచుతావా మరి వాళ్ళనే బేషాలు?
అదంతా మాట మనకు ఇట్లే కక్కుతుంది దేవిని పెట్టి కలుపుదాం.
అదే అంటున్నా అత్తమ్మ.
ఇంకుతుంది పచ్చడి కూడా ఇంత చేదవుతుంది.
ఆ దేవుని ఇంట్లోనే పెడితే అయిపోతుంది,
ఎట్లా పచ్చడి
తొక్కుడు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ దాంట్లో పోసి ఉంచినామా?
ఉంచిన ఇంత ఇది ఎట్లా అవుతుంది? చల్లగా అయింది.